సో హలో గైస్, ఈరోజు మనం Stock Market అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. సో నా దగ్గర పెన్ ఉంది, బుక్ ఉంది. సో ఈ రెండు ద్వారా మనం Stock Market ఏంటో తెలుసుకుందాం. చూడండి గైస్, Stock Market అంటే మీరు చూసే ఉంటారు, మీరు ఎగ్ మార్కెట్కి వెళ్ళి ఉంటారు, ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఉంటారు, కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఉంటారు. మీరు ఆ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుంటారు, దాన్ని కూరగాయల మార్కెట్ అంటారు. సో ఎగ్ మార్కెట్కి వెళ్ళి మీరు అక్కడ చూస్తే ఎగ్ దొరుకుతుంది. అలాగే Stock Market అంటే ఏంటో మీకు తెలియకుంటే నేను చెప్తా. ఇక్కడ మీకు స్టాక్స్ దొరుకుతాయి. ఓకే, స్టాక్ మార్కెట్లో మీకు స్టాక్స్ దొరుకుతాయి. ఇప్పుడు చాలామందికి తెలియదు స్టాక్ అంటే ఏంటో. స్టాక్ అంటే ఏంటో చూడండి గైస్, ఒక కంపెనీ యొక్క ఒక చిన్న భాగం అన్నమాట. ఇది కంపెనీ ఏ అని కంపెనీ ఉంది, దీని ఒక చిన్న భాగం, దీన్ని స్టాక్ అంటారు. ఈ కంపెనీలో చాలా స్టాక్స్ కలిగి ఉంటాయి. ఈ కంపెనీ చాలా స్టాక్స్ కలిగి ఉంటుంది, లైక్ కొన్ని లక్షల స్టాక్స్ కలిగి ఉంటుంది. సో ఇందులో మనం ఒక్క స్టాక్ని కొనుగోలు చేస్తే దీన్ని స్టాక్ అంటారు, ఒక్క స్టాక్ అంటారు. సో మీరు ఒక కంపెనీ యొక్క, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చెప్తున్నా, టాటా కంపెనీ యొక్క మీ దగ్గర 10 షేర్స్ ఉన్నాయనుకోండి. ఇప్పుడు టాటా కంపెనీ యొక్క ఎన్ని షేర్స్ ఉన్నాయనుకో, ఎన్ని షేర్స్ తీసాయి ఆ కంపెనీ అంటే కొన్ని లక్షల షేర్స్ తీసి ఉంటుంది. అందులో మీరు ఒక 3 షేర్లు కొనుగోలు చేశారనుకోండి. టాటా పవర్ యొక్క షేర్ నడుస్తుంది 330 రూపాయలు అనుకుంటా. సో మీరు 3 షేర్స్ కొనుగోలు చేశారు. మీరు 3 షేర్స్ కొనుగోలు చేశారంటే మీరు ఆ కంపెనీలో ఒక చిన్న ఓనర్షిప్ అన్నమాట, ఆ కంపెనీది మీది కూడా. సో ఇలాగే స్టాక్ మార్కెట్లో చాలా కంపెనీస్ ఉంటాయి, అంటే 5000 పైగా కంపెనీస్ ఉన్నాయి గైస్ స్టాక్ మార్కెట్లో. ఓకే, మీకు ఇక్కడ వరకు అర్థమైంది అనుకుంటా. మనం కూరగాయలు కొన్నికే కూరగాయలకి మార్కెట్కి వెళ్తాం, ఎగ్స్ కొన్నికే ఎగ్ మార్కెట్కి వెళ్తాం, ఫిష్ కొన్నికే ఫిష్ మార్కెట్కి వెళ్తాం, స్టాక్ కొన్నికే స్టాక్ మార్కెట్కి వెళ్తాం. బట్ ఈ మార్కెట్ ఎక్కడ ఉంది? ఈ మార్కెట్ ఉంది గైస్ మనకు బాంబేలో, ముంబైలో. సో ఈ బిల్డింగ్ పేరు ఏమిటంటే, అంటే ఈ మార్కెట్ పేరు ఏమిటంటే BSE అన్నమాట, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఇంకొక మార్కెట్ ఉంది, అది ఎక్కడ ఉంది? ఢిల్లీలో అనమాట. అక్కడ NSE అంటారు దాన్ని. So national stock exchange. So మీరు ఈ రెండు మార్కెట్లో వెళ్ళి మీ స్టాక్ని కొనుగోలు చేయవచ్చు, బై చేయవచ్చు, సేల్ చేయవచ్చు. ఇప్పుడు మీరేమంటారంటే, ఇప్పుడు మేము బాంబేకి వెళ్ళి స్టాక్ కొనాలా సార్, లేకపోతే న్యూ ఢిల్లీకి వెళ్ళి స్టాక్ కొనాలంటే కాదు. ఈ పొద్దున అన్నీ అనేది ఆన్లైన్ అయిపోయినాయి. ఆన్లైన్ మీరు ఫోన్ నుంచే మీరు స్టాక్ అనేది బై చేయవచ్చు, సేల్ చేయవచ్చు. బట్ ఎక్కడి నుంచి వెళ్ళాలి? సో నేను ఇక్కడ మీకు రికమెండ్ అయితే చేశాను, అంటే నాకు ఇది స్పాన్సర్ అయితే కాదు. సో నేను ఎక్కడ తీసానంటే ఫస్ట్ మీరు డీమెట్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఎస్బీఐలో మీ అకౌంట్ ఉంటుంది పైసలు జమ చేయనీకి. అలాగే మీరు స్టాక్ కొనాలంటే మీ దగ్గర డీమెట్ అకౌంట్ ఉండాలి. మీరు డీమెట్ అకౌంట్ ఏంజల్ వన్లో కూడా చేయవచ్చు. ఏంజల్ వన్ కానీ అప్స్టాక్స్ కానీ ఇటువంటి చాలా బ్రోకింగ్ యాప్స్ ఉన్నాయి. మీరు అక్కడ నుంచి డీమెట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. సో మీరు అట్లా వెళ్ళి డీమెట్ అకౌంట్ని ఓపెన్ చేసుకోవచ్చు. మీరు డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఫండమెంటల్ అనాలిసిస్ చేయాలి. ఇప్పుడు మీరు ప్రాపర్టీ కొన్నికే వెళ్తారు, అంటే భూమి కొన్నికే వెళ్తారు. మీరు ఎలా కొంటారు ఆ భూమిని? చూస్తారు, పక్కల మోరు ఉందా లేదా, ముందర రోడ్డు ఉందా లేదా, అరే ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు హైవేకి ఎంత దూరం ఉంది, ఈ ఇల్లు మార్కెట్కి ఎంత దూరం ఉంది, ఇట్లా మీరు అనాలిసిస్ చేసిన తర్వాతనే ఒక ఇల్లుని బై చేస్తారు. బట్ మీరు స్టాక్ మార్కెట్లో ఏం చేస్తారు? డైరెక్ట్ వెళ్ళి కొంటారు. ఇది కొనడం తప్పు. మీరు అనాలిసిస్ చేయాలి. అనాలిసిస్ ఎలా చేయాలంటే దాన్నే ఫండమెంటల్ అనాలిసిస్ అంటారు. ఫండమెంటల్ అనాలిసిస్ చేయకుండా మీరు స్టాక్లో ఇన్వెస్ట్ చేయరాదు. సో ఫండమెంటల్ అనాలిసిస్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా స్టార్టింగ్ వీడియో కాబట్టి కొద్దిగా ఇందులో మిస్టేక్స్ కావచ్చు. సో ప్లీజ్ మీ సపోర్ట్ ఇవ్వండి, నేను మెల్లమెల్లగా రికవర్ చేసుకుంటూ వెళ్తా. నెక్స్ట్ వీడియో అనేది ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయాలో తీస్తా. So please subscribe to my channel, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే, అంటే ఇన్ఫర్మేషన్ మీకు దొరికితే ప్లీజ్ షేర్ this video.